హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈజీ అండ్ టేస్టీ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. మెయిన్గా హెల్దీ అని చెప్పచ్చు. ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఓన్లీ బియ్యంతోనే యూస్ చేసి చేసి చూపిస్తున్నానండి. ఎలాంటి పప్పులు, రవ్వ, అలానే పిండిలు కూడా వాడవసరం లేదు. చాలా ఈజీ ఉంటుంది, సాఫ్ట్గా, స్పంజీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ బ్రేక్ఫాస్ట్ని రెండు విధాలుగా వేసుకోవచ్చు. ఒకటి బన్ దోశలా వేసుకోవచ్చు, ఇంకొకటి పొంగనాల్లా కూడా వేసుకోవచ్చు. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇప్పుడు బన్ దోశ వేసుకోవడానికి ముందుగా రైస్ నానపెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వరకు రేషన్ బియ్యం వేసుకోండి. మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యం వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకున్న బియ్యంతో అయినా వాడుకోవచ్చు. ఈ విధంగా రైస్ వేసుకున్నాక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఈ విధంగా వాష్ చేసుకున్నాక రైస్ పై వరకు మునిగినంత వరకు వాటర్ వేసుకొని ఒక 5 గంటల సేపు నానపెట్టుకోవాలి. రైస్ నానపెట్టుకునే లోపు ముందుగా బంగాళదుంప కూడా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకటి కంప్లీట్ గ్లాస్ రైస్ తీసుకున్నాం కదండి, ఒక గ్లాస్ రైస్కి 2 మీడియం సైజ్ బంగాళదుంపలు అయితే సరిపోతాయి. ఈ విధంగా బంగాళదుంపలు 2 ముక్కల్లా కట్ చేసుకొని వాటర్లో బాయిల్ చేసుకోవాలి. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. పల్లీ చట్నీ అండి, పచ్చిమిర్చి లేకుండా ఎండుమిర్చితో చేసి చూపిస్తున్నాను. ఇంట్లో ఎప్పుడైనా పచ్చిమిర్చి సడన్గా అయిపోయినప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 గుప్పుల వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు కలర్ చేంజ్ అయ్యి కంప్లీట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. పల్లీలు ఫ్రై చేసుకున్నాక మీరు కారం ఎంత తింటారో చూసుకొని ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే ఒక 8 వరకు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి కదండి, లాస్ట్లో ఒక 1 మినిట్ ముందు వేసుకుంటే సరిపోద్ది. ఎండుమిరపకాయలు వేసుకున్నాక ఎండుమిరపకాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా పల్లీలు ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోండి. ఈ విధంగా కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ జార్లోకి వేసుకున్నాక 2 to 3 spoons వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. దీన్ని వేపిన శనగపప్పు అని కూడా అంటారు. 5 వరకు వెల్లుల్లి వేసుకోండి. చిన్న ముక్క సైజ్ అంతా చింతపండు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకుని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, 5 గంటల సేపు నానపెట్టుకున్నాక చూడండి రైస్ కూడా కంప్లీట్గా నానిపోయింది. ఈ విధంగా 5 గంటలు అయితే సరిపోద్దండి. ఇలా రైస్ నానపెట్టుకున్నాక వాటర్ తీసేసుకొని ఓన్లీ రైస్ ఒకటి మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇలా రైస్ మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్నాక ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు తీసుకొని పైన తొక్కంతా తీసేసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. బంగాళదుంప వేసుకోవడం వల్ల సాఫ్ట్ వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బంగాళదుంపలు ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకుని మూత పెట్టి దోశ బ్యాటర్లా మిక్సీ చేసుకోవాలి. పల్చగా కాకుండా కొంచెం థిక్గా చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. మీరు ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవడం వల్ల పునుగులన్నా లేదంటే బందోస్ అయినా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు పిండిలో వేసుకొని కలుపుకోవడానికి ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, టమాటా ముక్కలు, క్యారెట్ తురుము ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. కొంతమందికి టమాటా ముక్కలు ఇష్టపడరండి. మీకు టమాటా ముక్కలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాక పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకోండి. 2 to 3 spoons పెరుగు అయితే సరిపోద్ది. పెరుగు వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు. పసుపు వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది. పెరుగు, సాల్ట్, పసుపు వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. లాస్ట్లో ఈనో వేసుకోండి. ఒకటి కంప్లీట్ ప్యాకెట్ తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఈనో వేసుకోవడం వల్ల ప్లఫీగా పొంగుతుంది, అలానే మెత్తగా చాలా బాగా వస్తుంది. ఈనో వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. చూసారు కదా, ఈనో వేయడం వల్ల బబుల్స్లో ఎలా వస్తున్నాయో. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బందోస్ వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ముందుగా హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ గ్రీస్ చేసుకున్నాక అప్పుడు బందోస్లో వేసుకోండి. ఈ విధంగా బందోస్లా వేసుకున్నాక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ చుట్టేపులు వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 to 3 minutes వరకు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ అయ్యాక ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, ఎడ్జెస్ని గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఇదే టైంలో ఒకసారి రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇలానే 2 సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే బ్యాటర్తో పొంగనాల్లా వేసుకోవచ్చు. ఒకటి బందోస, అలానే ఇంకొకటి పొంగనాలు. బందోస అయితే ఒక్కొక్కటి వేయడానికి టైం పట్టిద్ది కదండి, ఒకేసారి పొంగనాల్లా వేసుకుంటే మీకు చాలా ఈజీ అయిపోద్ది కూడా. స్టవ్ ఆన్ చేసి పొంగనాల ప్యాన్ పెట్టుకున్నాక అన్నిటిలో ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు కొంచెం కొంచెం బ్యాటర్ తీసుకుంటూ వేసుకోవాలి. పై వరకు కాకుండా సగం వరకు వేసుకోండి, ఎందుకంటే ఈనో వేసుకున్నాం కదా.
ఈ విధంగా అన్నీ ఫిల్ చేసుకున్నాక పైన ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ మొత్తం వేసుకుని మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ అయ్యాక ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తే అప్పుడు రివర్స్ చేసుకోండి. ఈ విధంగా కుక్ అయిపోతే సరిపోద్ది. ఇలా ఈ కలర్ వచ్చాక ఇప్పుడు అన్ని పొంగనాలు రివర్స్ చేసుకోవాలి. బియ్యంతో చేసాం కదండి, కొంచెం క్రిస్పీగా ఉంటాయి ఇలా కంప్లీట్గా ఫ్రై అవుతాయి. ఇలా ఈ విధంగా అన్నీ రివర్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. చూసారు కదా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. బియ్యంతో ఇలా పొంగనాలు బందోస వేసుకోండి, చాలా టేస్టీ అలానే హెల్దీ కూడా. ఇంట్లో ఎలాంటి పిండి పప్పులు రవ్వ లేనప్పుడు ఇలా సింపుల్గా హెల్దీగా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి పొంగనాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి కదా. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా బియ్యంతో పొంగనాలు బందోస. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.